హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పాలు పోసి అరటికాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ కూర పాలు పోసి చేస్తాం కదండి, చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అరటికాయ ముక్కల్ని పచ్చదనం కనిపించకుండా బాగా తొక్క బాగా తీసేసుకోవాలి. గ్రెయిన్ అనేది కనిపించకుండా తీసుకుంటే బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసి ఉంచుకోవాలి. రెండు అరటికాయలకి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు సరిపోతాయండి. అవి కూడా ముక్కలు కోసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని two three table spoon oil వేసి తాలింపు దినుసులన్నీ వేసి వేయించుకోవాలండి. బాగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసేయాలి. ఉల్లిపాయ ముక్కల్లో పసుపు, ఉప్పు వేసి వేయించుకోవాలి. పసుపు ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత అరటికాయ ముక్కలు శుభ్రంగా కడిగేసి రెండు మూడు సార్లు నీళ్లు వంచేసి కూరలో వేసుకోవాలి. అరటికాయ ముక్కల్ని కొంచెం కదుపుకుంటూనే ఉండాలండి. బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచాలి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండాలి. అరటికాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఈ కూరలో ఒక చిన్న గ్లాస్ పాలు, ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసి బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. ఈ కూరకి పాల వల్లే చాలా కమ్మదనం వస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కూర ఉడికే వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి, లేకపోతే అరటికాయ కొంచెం త్వరగా అంటుకుంటుందండి. జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా అయిపోయిందండి అరటికాయ కూర. ఇది వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది. ఇంకా లేత అరటికాయలతో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.